Bagepalli ಪಟ್ಟಣದ ಪಾತಬಾಗೇಪಲ್ಲಿ ಗ್ರಾಮದ ಹೆಣ್ಣು ಆಂಧ್ರದ ಚಿಲ್ಮತೂರಿಗೆ ಮದುವೆ ಮಾಡಿಕೊಡಲಾಗಿತ್ತು. ಇವರಿಗೆ ಒಬ್ಬ ಹೆಣ್ಣು ಮಗಳು ಇದ್ದಾಳೆ. ಮೃತ ದುರ್ದೈವಿ ಮೂವತ್ತಾರು ವರ್ಷದ ಲಕ್ಷ್ಮೀದೇವಿ ಹಲ್ಲೆಗೊಳಗಾದ ಪತ್ನಿ. ಜಗಳದಲ್ಲಿ ಪತ್ನಿಯ ತಲೆಯ ಹಿಂಭಾಗಕ್ಕೆ ಗಂಡ ಬಲವಾಗಿ ಹೊಡೆದ ಪರಿಣಾಮ ತಲೆಯಲ್ಲಿದ್ದ ಕೆಲ ಭಾಗಗಳು ಹೊರಗೆ ಬಂದಿವೆ. ಕೃತ್ಯ ಎಸಗಿದ ಗಂಡ ರಾಘವೇಂದ್ರ ವಿರುದ್ಧ ಚಿಲ್ಮತೂರು ಪೊಲೀಸ್ ಠಾಣೆಯಲ್ಲಿ ದೂರು ದಾಖಲಾಗಿದೆ ಎಂದು ತಿಳಿದು ಬಂದಿದೆ. ನೆರೆಯ ಆಂಧ್ರಪ್ರದೇಶದ ಹಿಂದೂಪುರ ತಾಲೂಕಿನ ಚಿಲ್ಮತೂರು ಗ್ರಾಮದ ನಾಲ್ಕನೇ ವಾರ್ಡಿನ ಎಸ್ಸಿ ಕಾಲೋನಿಯಲ್ಲಿ ವಾಸಿಸುತ್ತಿದ್ದ ದಂಪತಿ ಇವರಾಗಿದ್ದು, ಪತಿ ಕುಡಿತದ ಚಟಕ್ಕೆ ದಾಸನಾಗಿದ್ದ ರಾಘವೇಂದ್ರ ಹಣಕ್ಕಾಗಿ ತಾಯಿ ಮತ್ತು ಪತ್ನಿ ಬಳಿ ಪ್ರತಿದಿನ ಜಗಳವಾಡಿ ಅವರ ಹಣ ಕಿತ್ತೊಯ್ದು ಮದ್ಯದ ಅಂಗಡಿಗೆ ಜಮಾ ಮಾಡುತ್ತಿದ್ದ. ಎಂದಿನಂತೆ ನಿನ್ನೆ ರಾತ್ರಿ ಮನೆಗೆ ಬಂದ ಪತಿ ರಾಘವೇಂದ್ರ ಪತ್ನಿ ಲಕ್ಷ್ಮೀದೇವಿ ಬಳಿ ಹಣ ನೀಡುವಂತೆ ಗಲಾಟೆ ಮಾಡಿದ್ದಾನೆ. ನನ್ನ ಬಳಿ ಹಣ ಇಲ್ಲ ಎಂದಿದ್ದ ಪತ್ನಿ ಜೊತೆ ಜಗಳ ಮಾಡಿ ಮನೆಯಲ್ಲಿ ಇದ್ದ ಪಡಿತರ ಚೀಟಿ, ಅಕ್ಕಿ ಮೂಟೆ ಕೈಯಲ್ಲಿ ಹಿಡಿದು ನಾನು ಅಕ್ಕಿ ಮಾರಾಟ ಮಾಡುತ್ತೇನೆ ಎಂದಿದ್ದಾನಂತೆ. ಆದರೆ ಅಕ್ಕಿ ಮಾರಾಟ ಮಾಡಬಾರದು, ಮಕ್ಕಳಿಗೆ ಅಡುಗೆ ಮಾಡಲು ಇರುವುದು ಅದೊಂದೇ ಎಂದು ಗಂಡನ ಬಳಿ ಜಗಳ ಮಾಡಿ ಪತ್ನಿಯ ನಿರಾಕರಣೆಗೆ ಮಾತಿಗೆ ಮಾತು ಬೆಳೆದು ಗಲಾಟೆ ವಿಕೋಪಕ್ಕೆ ಹೋಗಿದ್ದು, ಮದ್ಯದ ಮತ್ತಿನಲ್ಲಿದ್ದ ಪತಿ ರಾಘವೇಂದ್ರ ಕುಪಿತಗೊಂಡು ಮನೆಯಲ್ಲಿದ್ದ ಕೊಡಲಿ ತೆಗೆದು ಪತ್ನಿ ಲಕ್ಷ್ಮೀದೇವಿ ತಲೆಯ ಹಿಂಭಾಗಕ್ಕೆ ಹೊಡೆದಿದ್ದಾನೆ. ಕುಡಿಯಲು ಹಣ ಬೇಕೆಂಬ ವಿಚಾರಕ್ಕೆ ಸಂಬಂಧಪಟ್ಟಂತೆ ಇಬ್ಬರು ಗಲಾಟೆ ಮಾಡಿಕೊಂಡಿರುವುದರಿಂದ ಪತ್ನಿ ಲಕ್ಷ್ಮೀದೇವಿಯ ತಲೆಗೆ ತೀವ್ರವಾಗಿ ಪೆಟ್ಟಾದ ಕಾರಣ ಲಕ್ಷ್ಮೀದೇವಿ ಮೃತಪಟ್ಟಿದ್ದಾರೆ ಎಂದು ಪ್ರಾಥಮಿಕ ತನಿಖೆಯಿಂದ ತಿಳಿದು ಬಂದಿದ್ದು, ಮದ್ಯಪಾನ ಮಾಡಲು ಹಣ ನೀಡದ ಪತ್ನಿ ಲಕ್ಷ್ಮೀದೇವಿಯನ್ನು ಕೊಲೆ ಮಾಡಿದ ಆರೋಪಿ ಪತಿ ರಾಘವೇಂದ್ರನನ್ನು ವಶಕ್ಕೆ ಪಡೆದ ನೆರೆಯ ಆಂಧ್ರಪ್ರದೇಶದ ಚಿಲ್ಮತೂರು ಪೊಲೀಸರು ಪ್ರಕರಣ ದಾಖಲಿಸಿಕೊಂಡು ತನಿಖೆ ಮುಂದುವರಿಸಿದ್ದಾರೆ.
పేరు లక్ష్మీదేవి, మాది చిలంతూరు సార్. నెలతో నుంచి సార్ చాలా గొల గొలాట్లు అయితేనే ఉన్నాయి సార్. సంవత్సరంతో నుంచి అమ్మని హింసించినాడు సార్, నన్ను కూడా అట్లనే హింసించినాడు సార్. నెల నుంచి సార్ అమ్మకి నన్ను కూడా ఎట్లా చిక్కితే అట్లా తిట్టినాడు సార్.
ఏడకుండా చెప్పమ్మా.
సార్ మామూలుగా అంటే గొడవలు ఏం చాలా లేవు సార్. మామూలు తాగడము వచ్చడము అవి అట్లా ఇట్లా అని చెప్పి తిట్టినాడు అంతే సార్. ఎప్పుడు అట్లే అని చెప్పి అమ్మ పోయి పనికి పోయేసి వచ్చి అలిసిపోయి సార్ ఇంట్లో పనుకొనిందంట సార్. పనుకొని రగ్గు కప్పుకొని పనుకొని అంటే నాన్న పోయి ఇట్లా సడన్గా ఇట్లా చేసేసేపాటికి అమ్మ అట్లా ప్రాణం పోయిందంట సార్. నేను కూడా ఊర్లో లేను సార్, మా అక్కది మ్యారేజ్ ఉంటే వెళ్ళినాను సార్ నేను.
అమ్మ చేతిలో ఎవరు లేరు సార్, అందుకనే సార్ ఇట్లా అయ్యింది. నేను ఉండింటే అట్లా కానివ్వను సార్. నరికినాడు సార్, తలకేసేసినాడంట సార్. మా నాన్న మాత్రం దయచేసి మీరు వదలొద్దండి సార్, అక్కడే చనిపోండి సార్, నాకు అవసరమే లేదు సార్. నాకు మా నాన్న, మా అమ్మ పోయినప్పటికే మా నాన్న కూడా పోయినాడు సార్, నాకు అవసరం లేదు సార్. సార్ మా నాన్న పేరు ఏం పనికి పోడు సార్, పడిపోయినాడు సార్.
ఏం పని లే. దొంగతనం చేస్తారు ఇంట్లో.
పడినప్పటి నుంచి ఇప్పుడు ఇంట్లో ఏమైనా ఉంటే సార్ అవి ఎత్తుకొని పోయేది, అమ్మేసేది, తాగేది సార్. అట్లయినా కూడా అమ్మ ఓర్చుకొని ఉంది సార్. కానీ ఇంత సడన్గా ఇట్లా చేసినాడు సార్. నిన్న కూడా అంతే సార్, భీము
నిన్న బియ్యం పదిహేను కేజీలు బియ్యం అమ్మేసినారు.
భీమ్ ఉంటే భీమ్ అమ్మేసినాడు. అమ్మ నాకు నిన్న సాయంకాలము నాకు ఊర్లోని ఫోన్ చేసి మాట్లాడింది సార్. ఏం చేస్తున్నావమ్మా అంటే ఉన్నాను, మీ నాన్న బియ్యం అమ్మేసినాడమ్మా, కూర్చొని ఉన్నాను అని సార్. అప్పుడు మాట్లాడినాను నేను, బియ్యం అమ్మేసినాడు, తాగి అక్కడ కల్లంగడి దగ్గర పనుకొనేసిండమ్మా, సరేలేమ్మా నువ్వు తిని పనుకో అని చెప్పినాను సార్. అంతే సార్. అదే సార్ నేను ఆఖరి మాట మాట్లాడింది అమ్మని. చూసుకోవడానికి కూడా వీలు లేదు సార్, అంతగా హింసించినాడు సార్ మా నాన్న. మా నాన్ని మాత్రం వదలొద్దండి sir.
News bureau, C T V news, Chikkaballapur.